ఇంట్లో ప్రతిదానికి గొడవలు జరుగుతున్నాయా? ఈ పని చేయండి, ఇల్లంతా ప్రశాంతం. ఈ రోజుల్లో జనం చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతున్నారు. ఆ గొడవ పెద్దదై రణరంగంగా మారుతుంది. ఇది అశాంతిని కలిగిస్తుంది. ఇది మాత్రమే కాదు, ఇది ఆర్థిక, సామాజికంగా కూడా మనకు నష్టం కలిగిస్తుంది. దీనిని నివారించడానికి మీరు vastu నివారణలను అనుసరించవచ్చు. ఈ vastu చిట్కాలు కుటుంబ కలహాలను అంతం చేయడమే కాకుండా శాంతి, సామరస్యాన్ని తిరిగి తెస్తాయి. తెల్ల చందనం విగ్రహం. ఇంట్లో తరచూ గొడవలు జరుగుతుంటే తెల్ల చందనం విగ్రహం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తగ్గి పరస్పర విశ్వాసం పెరుగుతుంది. కదమ్మ మొక్కను ఉంచండి. మీ కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు చెడిపోతే కాబట్టి అటువంటి పరిస్థితిలో కదమ్మ చెట్టు యొక్క చిన్న కొమ్మను ఇంట్లో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధనానికి లోటుండదు. ఉప్పు నివారణ. గృహ వివాదాలను తొలగించడంలో ఉప్పు మరింత ప్రభావవంతంగా ఉంటుంది. వాస్తులో ఉప్పు ఇంటి నుండి ప్రతికూలతను తొలగించడానికి పరిగణించబడుతుంది. దీనికోసం గదిలో ఒక మూలలో రాతి ఉప్పు ముక్కను ఉంచండి. ఇది కుటుంబంలో శాంతిని కలిగిస్తుంది. కర్పూరం నివారణలు. ఇంట్లో శాంతి వాతావరణం నెలకొనేందుకు కర్పూరం ఉపయోగపడుతుంది. నిజానికి కర్పూరాన్ని చాలా ఇళ్లలో పూజలో ఉపయోగిస్తారు. దాని సహాయంతో మీరు ఇంటి నుండి vastu దోషాన్ని కూడా తొలగించవచ్చు. నెయ్యి. మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతుంటే రాత్రి పడుకునే ముందు కర్పూరాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఇత్తడి పాత్రలో కాల్చండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి నెలకొని విభేదాలు తొలగిపోతాయి. ఇంట్లో కర్పూరం పొగ. గృహ వివాదాలను తొలగించడంలో కర్పూరం ప్రభావవంతంగా ఉంటుంది. ఇందుకోసం వారానికోసారి కర్పూరాన్ని కాల్చి దాని పొగను ఇంటింటా వ్యాపింపజేయాలి. ఇది ఇంట్లో శాంతిని కూడా కాపాడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.